హలో అండి, welcome to Saritha world. గోధుమ పిండి గుడ్డుతో ఇలా ఒక్కసారి Eggpockets ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇవి. Eggpuffs ఉంటాయి కదా, యాస్టిస్ టేస్ట్ అలాగే ఉంటాయి. చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్గా ఒక్కసారి ఇలా హెల్తీగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అండ్ చేయడం కూడా చాలా తొందరగా అయిపోతుంది. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్ అంటే ఇది వచ్చి 100 గ్రాములు. దీనికి 4 Eggpockets అనేవి అవుతాయి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకుని పిండిని బాగా కలుపుకోవాలి. నెయ్యి లేని వాళ్ళు ఈ ప్లేస్లో ఒక టేబుల్ స్పూన్ నూనె అయినా సరే వేసుకోవచ్చు. వేసి పిండిని కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చూపించే విధంగా ఇలా చపాతీ పిండిలా కలిపి మూత పెట్టి దీన్ని పక్కన పెట్టండి. దీంట్లోకి స్టఫింగ్ కోసం, కర్రీ కోసం అని చెప్పి స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే దీంట్లోకి 2 పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2-3 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నేను చేసే నాలుగిటికి 2 పెద్ద ఉల్లిపాయలు అనేవి కరెక్ట్గా సరిపోతాయి. మీరు ఎక్కువ చేసుకుంటే క్వాంటిటీ ఎక్కువ పెంచుకోండి ఉల్లిపాయలు. ఇవన్నీ వేసిన తర్వాత నూనెలో ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు మరీ ఎర్రగా కాదు కానీ సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకనివ్వాలి. సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోండి. ఒక స్పూన్ వేసుకుంటున్నాను నేను. అలాగే అర స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని అంత కలిసేటట్టు కలిపి ఇది పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి మనకి ఇలా మరి వాటరీగా కాకుండా ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి కర్రీని చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు పైన మనం ఈ గోధుమ పిండి కలిపి పెట్టాం కదా, గోధుమ పిండిని ఒకసారి మరొకసారి బాగా ఇలా కలుపుకోవాలి. గోధుమ పిండి ప్లేస్లో కావాలంటే మైదాతో కూడా చేసుకోవచ్చు. మైదాతో అయితే ఇంకా చాలా బాగా వస్తాయి. హెల్తీగా చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఈ పిండిని బాగా కలిపిన తర్వాత 4 బాల్స్గా ఇలా చేసుకుని పొడిపిండి వేసుకుంటూ చపాతీలాగా చేసుకోవాలి. నార్మల్ చపాతీ మనం ఎలా చేసుకుంటామో అలాగే ఇలా చేసిన తర్వాత అన్నిటినీ కూడా ఒకదానిపైన ఫస్ట్ కొంచెం లైట్గా ఇలా పొడిపిండి వేసుకుని ఒకదానిపైన ఒకటి ఇలాగే 4 చపాతీలని కూడా వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే మీరు ఇప్పుడు 8 చేసుకుంటే అలాగా ఫస్ట్ ఈ 4 చపాతీలు చేసుకుని మళ్ళీ 4 అలా చేసుకోవచ్చు, ఎక్కువ తక్కువ కూడా. ఇలా 4 చపాతీలు ఒకదానిపైన వేసిన తర్వాత పైన కూడా ఇలా పొడిపిండి వేసుకుని ఈ చపాతీని కొంచెం రోల్ చేసుకుని దీన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసుకోండి. పొరలు పొరలుగా రావాలంటే ఇలా ట్రై చేయండి. పొరలొద్దు మాకు తొందరగా ఇంకా తొందరగా అయిపోవాలంటే నార్మల్గా చపాతీ చేసి చపాతీలోనే మనం కర్రీ ఎగ్ అలా పెట్టుకుని చుట్టూ అవుట్ సైడ్స్ అనేది కట్ చేసుకోవచ్చు. నేనైతే పొరలు పొరలుగా రావాలని చెప్పి ఇలా చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత చపాతీని ఇలా చూపించే విధంగా నాలుగే చేస్తున్నాను కాబట్టి పెద్దగా ఒకటే చపాతీ నేను చేసుకున్నాను. చేసిన తర్వాత ఆ పెద్ద చపాతీని ఇలా 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ముక్కలుగా ఇలా కట్ చేసిన తర్వాత మరొకసారి కొంచెం షీట్స్ మందంగా ఉన్నాయని చెప్పి మరొకసారి కొంచెం రోల్ చేసుకుంటున్నాను. మీరు చేసినవి కొంచెం పల్చగా ఉన్నట్టయితే డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇలా చూపించే విధంగా మనకి రావాలి. ఇవి మనం చుట్టూ కట్ చేస్తాం కాబట్టి పర్ఫెక్ట్గా ఒక షేప్ రావాలనేం అవసరం లేదు. ఇలా చేసుకున్న వీటిని చపాతీ పీట పైన కానీ ప్లేట్ పైన కానీ ఇలా వేసుకుని ఒక షీట్ని దానిపైన కర్రీని వేసుకోవాలి. కర్రీ ఇలా మధ్యలో ఇలా పెట్టిన తర్వాత, అంటే హాఫ్ సైడ్కి పెట్టిన తర్వాత 2 కోడిగుడ్లు నేను ఉడకపెట్టి వాటిని మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని 2 కోడిగుడ్లకి 4 పఫ్స్ అనేవి వస్తాయి. ఇవి ఇలా కట్ చేసిన దీన్ని మధ్యలో పెట్టిన తర్వాత అంచులు మొత్తం కొంచెం వాటర్తో తడుపుకుని ఇలా చూపించే విధంగా క్లోజ్ చేసి బాగా అంచులు నొక్కిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని చాకుతో కానీ కట్టర్తో కానీ ఇలా కట్ చేసుకోండి. మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. మీకు ఇలా కట్ చేయాల్సిన అవసరం లేదు, పెద్దగానే కావాలంటే అలా అయినా సరే చేసుకోవచ్చు. అన్నిటినీ కూడా ఇలా చేసుకున్న తర్వాత చూడండి మనకి ఇలా రెడీ అవుతాయి. వీటిని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఆయిల్ వేడైన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. అలాగే కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి పెట్టుకోండి. దీనివల్ల మనకి కొంచెం ఇవి ఫ్రై చేసుకోవడం చాలా బాగుంటుంది. ఒకేసారి అన్నీ కాకుండా చూపించే విధంగా కొంచెం కొంచెంగా ఇలా ఫ్రై చేసుకుంటూ పైన మనకి ఆయిల్ అనేది గరిటతో కొంచెం ఇలా స్ప్రెడ్ చేసినట్టుగా వేసి రెండు సైడ్లు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి గోల్డెన్ కలర్ రెండు సైడ్లు వచ్చిన తర్వాత వీటిని తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి మనకి ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోవు, చాలా తక్కువ కనిపిస్తుంది కదా మనకి. ఇంకా ఆరిపోయిన తర్వాత ఆయిల్ నుంచి తీసిన తర్వాత ఇంకా పూర్తిగా పోతుంది. ఇలా తక్కువ ఆయిల్ పీల్చుకున్న వీటిని చక్కగా తీసి ఒక ప్లేట్లో పెట్టి మిగతా అన్నిటిని కూడా ఇలాగే చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోండి. వీలైతే టమాటా సాస్తో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఎవరికైనా ఖచ్చితంగా నచ్చుతాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.